Hello friends, welcome back to our channel అండి. మన ఛానల్ వచ్చేసి Niveda fashions. అండ్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు ఈ రోజు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వివి మిస్టేక్ శారీస్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా రిటర్న్ ఆప్షన్ తీసుకుంటాను. అండ్ ఓపెనింగ్ వీడియో మాత్రం తీసేసి పెట్టుకోండి. శారీస్ మాత్రం అద్దరిపోతాయండి. మంచి మాష్మెల్లో ఫ్యాబ్రిక్ వస్తుంది, డోలా వస్తుంది. శారీస్ అయితే అద్దరిపోతాయి. ఇది వచ్చి మీకు కలర్ కొంచెం కెమెరాకి డిఫరెంట్గా కనిపిస్తుంది కొంచెం మేడం, ఎందుకంటే అది ఎక్కడైనా కనిపిస్తుంది. సో నేను కలర్ చెప్తాను, క్లియర్గా విని తీసేసుకోండి. Black with red colour concept అండి. మీకు శారీ మాత్రం అద్దరిపోయింది. మాష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది, హ్యాండ్ బార్డర్ వచ్చింది, పళ్ళు వచ్చింది. ఈ శారీ కూడా మీకు నేను ఇచ్చే price four fifty free shipping అండి. Four fifty free shipping. So ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళి తొందరగా బుక్ చేసేసుకోవాలి, లేట్ చేయొద్దు. మీకు అన్ని ఈరోజు ఫోర్ ఫిఫ్టీ కలెక్షనేనండి. అండ్ ఈ శారీ వచ్చేసి మాష్మెల్లో జార్జెట్ అండి. ఇది కూడా చాలా సూపర్గా ఉంది శారీ. ఇదిగోండి blue with pink colour concept. పళ్ళు ఉంది, ఇందులో బ్లౌజు ఉంది, పళ్ళు ఉంది, బ్లౌజు ఉందండి. శారీ మాత్రం సూపర్గా ఉంది శారీ. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే price four fifty free shipping అండి. కలర్ క్లియర్గా విని తీసేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి వైట్ విత్ బ్లాక్ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. బిగ్ బార్డర్ వచ్చేసింది, బిగ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ ఇది కూడా చాలా బాగుందండి. కంచి బార్డర్ వచ్చేసింది శారీలో. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. అండ్ ఇదైతే అదిరిపోయింది మేడం. మంచి లెనిన్ కాటన్ ఉంటుంది శారీ. బెస్ట్గా ఎంప్లాయీస్కి బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి బేబీ పింక్ లెహరియా డిజైన్తో ఉంది. ఒకసారి పళ్ళు చూడండి, లావెండర్ కలర్లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఆల్సో లావెండర్ కలర్లో వచ్చింది. సో ఈ శారీ కూడా నేను మీకోసం ఇచ్చే price four fifty free shipping అండి. బార్గెనింగ్ అసలే ఉండదు మేడం, ఆల్రెడీ క్లియరెన్స్ సేల్కి ఇస్తున్నాము. బార్గెనింగ్ చేసే వాళ్ళు దయచేసి బుక్ చేసేసుకోండి, బుక్ చేసుకోకండి దయచేసి. సో ఇది వచ్చేసి mustard yellow with brown colour concept. ఇది కూడా చాలా బాగుంది శారీ, చాలా బాగుంది. మాష్మెలో జార్జెట్ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్లో వచ్చింది. ఈ శారీ కూడా మీకు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. సూపర్ శారీ అండి. అండ్ మాష్మెల్లో జార్జెట్లో పసర green with pink colour concept, magenta pink colour. Bargaining చేసే వాళ్ళు బుక్ చేసుకోకండి, ఓకే. మేము ఆల్రెడీ చాలా తగ్గించి సేల్ చేస్తున్నాము. పెసర గ్రీన్ విత్ మెజెంతా పింక్. ఇదండి పళ్ళు ప్లా పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ సూపర్గా ఉందండి sari. Four fifty free shipping sari price. క్లియర్గా వినండి ప్రైస్. అండ్ మాష్మెల్లో జార్జెట్ ఇలా ఉంటుంది కలర్. త్రీ కలర్స్ వస్తాయి, రెడ్, గ్రీన్, వైట్. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇదిగోండి ఇలా ఉంటుంది blouse part. Four fifty free shipping అండి. సూపర్గా ఉంది శారీ. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మెంతి కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మాష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. ఈ శారీ కూడా అద్దరిపోయిందండి. శారీ వచ్చేసి మీకు సూపర్గా ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మెంతి కలర్, కలర్ క్లియర్గా చెప్తున్నాను, విని తీసేసుకోండి. కొంచెం కెమెరా ఎఫెక్ట్కి కొంచెం వేరియేషన్స్ ఉంటాయి, బట్ నేను చెప్పింది లైవ్లో వీడియోలో చూడకుండా బుక్ చేసుకోవద్దు, వీడియోలో చూసి చేసుకోండి. ఇది బ్లాక్, మంచి బనారసి పట్టు లాగా ఉంటుంది. పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్, బూటీ వచ్చేసింది శారీలో. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లియరెన్స్ సేల్ కలెక్షన్, మళ్ళీ మీకు ఈ ప్రైస్కి అస్సలు దొరకదు. ఆల్మోస్ట్ ఇది five fifty four double nine range saris మీకు నేను ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నాను ఈ రోజు క్లియరెన్స్ సేల్లో. సో ఇది వచ్చేసి పర్పుల్, చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Super sari, no damages. Damage ఉంటే డెఫినెట్గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. ఓకే, వీడియో తీసుకొని పెట్టుకోండి, ఓపెనింగ్ వీడియో. ఎల్లో అండి, మంచి మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ సూపర్గా ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ నచ్చినా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోవాలి. పింక్, బేబీ పింక్ పైన మంచి మెరూన్ కలర్ ఫ్లవర్స్, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది. ఈ శారీ కూడా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ. అండ్ మంచి yellow madam, lemon yellow with purple colour concept, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇలా ఉంటుంది శారీ, సూపర్ శారీ అండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వెళ్ళొచ్చు. పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్. ఫోర్ ఫిఫ్టీలో ఇంకా బార్గెనింగ్ ఏమీ ఉండదండి. Four fifty free shipping. Pochampally design border వచ్చింది. అండ్ ఒక్కసారి ఈ శారీ చూడండి మేడం, మంచి బాంధనీ డిజైన్లో super sari, pink pink with blue colour concept, border Pochampally డిజైన్తో వచ్చింది. ఇది ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఆల్సో వచ్చింది. Four fifty free shipping madam. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోవచ్చు. అండ్ మంచి marshmallow georgette, dark wine colour అండి. అసలు ఎంత బాగుంటుందో ఫ్యాబ్రిక్, వచ్చాక చెప్పండి. డార్క్ వైన్, మంచి లీఫ్ డిజైన్ వచ్చేసింది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. శారీస్ అయితే అద్దరిపోయాయండి, అదిరిపోయాయంటే అదిరిపోయాయి. Four fifty free shipping. Baby pink అండి విత్ టాజల్స్, చాలా బాగుంది. మంచి బనారసి పట్టులాగా ఉంటుంది. బేబీ పింక్, పళ్ళు పాటు వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వచ్చింది. Four double nine free shipping అండి శారీ. అండ్ మంచి సీ గ్రీన్ విత్ పెసర్ గ్రీన్ కలర్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మాష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్వాలిటీ మాత్రం స్పంజ్ కంటే మెత్తగా ఉంటుంది మేడం. సూపర్ శారీ, పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది sari, four fifty free shipping. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వెళ్ళండి. బాటిల్ గ్రీన్ శారీ అండి. అసలు ఈ క్వాలిటీ చూడండి, రిసీవ్ చేసుకున్నాక ఎంత బాగుందో, చాలా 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 బాగుందండి. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. సో ఈ శారీ వచ్చేసి మీకు ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాను. క్వాలిటీ మాత్రం మంచి quality madam. And white with maroon అండి, పోచంపల్లి డిజైన్తో ఉంది sari. White with red, maroon కాదు. ఎంత క్వాలిటీ ఉంటుందంటే వచ్చినాక చూడండి. పళ్ళుకి టాజల్స్, ఇదిగోండి బ్లౌజు. సూపర్ శారీ అండి. Four double nine free shipping అండి ఈ శారీ. అండ్ వైట్ విత్ పెసర గ్రీన్ అండి, వైట్ విత్ పెసర గ్రీన్, ఇది కూడా చాలా సూపర్గా ఉంది శారీ. ఇదిగోండి వైట్ విత్ పెసర గ్రీన్, ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చింది కాంట్రాస్ట్లో. సూపర్ శారీ అండి, four fifty free shipping. Wow, ఈ కలర్ కాన్సెప్ట్ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో. మంచి బ్లూ అండి, బ్లూ విత్ మారూన్. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్. కలర్ కాన్సెప్ట్ అయితే అద్దరిపోయింది. మంచి peacock blue maroon, four fifty free shipping. Duck design వచ్చింది. ఇది వచ్చేసి కోటా శారీ అండి. కోటా చాలా బాగుంది, కంచి బార్డర్ వచ్చేసింది. Lux green with bottle green colour concept ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ ఆల్సో వచ్చింది అండ్ పళ్ళు ఆల్సో. సూపర్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. బార్డర్ బిగ్ బార్డర్ వచ్చేసింది. And red with bottle green అండి, ఇది కూడా చాలా బాగుంది. రెడ్ విత్ బాటిల్ గ్రీన్, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బాందిని డిజైన్లో ఉంది మేడం. సూపర్ శారీ. పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ సూపర్గా ఉందండి sari. Four fifty free shipping. ఏ శారీ నచ్చినా four fifty free shipping. Blue madam, Rama blue, ఇది కూడా ఎక్సలెంట్ శారీ. లెహరియా డిజైన్తో ఉంది శారీ మాత్రం అద్దిరిపోయింది శారీ మాత్రం. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. మీకు బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. సూపర్ శారీ అండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, లెహరియా డిజైన్తో. అండ్ ఇదైతే మంచి క్రేప్ జార్జెట్ అండి. అస్సలు క్వాలిటీ రిసీవ్ చేసుకున్నాక చెప్పండి, శారీ ఫ్యాబ్రిక్ అంత బాగుంది శారీ. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ బ్లాక్ వచ్చేసింది, పళ్ళు కూడా వచ్చేసింది. ఈ శారీ కూడా నేను మీకు ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. క్వాలిటీ మాత్రం మంచి అదుర్స్ క్వాలిటీ అండి, సూపర్ శారీ. అండ్ మంచి డోలా ఫ్యాబ్రిక్ అండి, ఇది కూడా చాలా బాగుంది శారీ. త్రీ కలర్స్ ఉంటాయి శారీస్లో. చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది శారీ. సో ఈ ప్రైస్ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి బూటీతో బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. సూపర్గా వచ్చిందండి బ్లౌజు. సో ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్గా ఉంది శారీ. అండ్ గ్రే కలర్ అండి, అస్సలు ఎంత బాగుందో చూడండి. గ్రే కలరు ఒక మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది గ్రేలో. చాలా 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 సూపర్గా ఉంది. ఇదండి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చింది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాను, four fifty free shipping. And మంచి colour madam, light orange sari మాత్రం అద్రిపోయింది. ఇది వచ్చేసి మీకు బనారసి పట్టు లాగా ఉంటుంది శారీ, ఇలా ఉంటుంది. అండ్ టాజల్స్ పళ్ళుకి, బ్లౌజ్ బాటిల్ గ్రీన్ వచ్చింది. కలర్ కాన్సెప్ట్ అయితే అద్రిపోయింది. లైట్ ఆరెంజ్ మేడం. శారీ వచ్చేసి four double nine free shipping. And marshmallow జార్జెట్లో one more sari అండి, ఇది కూడా అద్దిరిపోయింది శారీ. ఇలా ఉంటుంది మార్ష్ మెల్లో జార్జెట్. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇదండి. సో వీవి మిస్టేక్ శారీస్ క్లియర్గా విని తీసేసుకోండి. Four fifty free shipping. Damage ఉంటే డెఫినెట్గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. ఓపెనింగ్ వీడియో తీసుకొని పెట్టుకోండి. సో ఇది వచ్చేసి పెసర green with purple colour concept.
ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇదిగోండి, మంచి డీర్ డిజైన్ వచ్చేసింది బార్డర్లో. సో బ్లౌజ్ వచ్చేసింది అండ్ పళ్ళు కూడా వచ్చేసింది. అస్సలు కలర్ కాన్సెప్ట్ అయితే next level colour concept. Material వచ్చేసి చీరాల పట్టు ఉంటుంది. Four fifty free shipping. And ఇది వచ్చేసి బ్లూ అండి, మంచి క్రష్ డోలా వస్తుంది, క్రష్ వస్తుంది, బ్లూ, మంచి బ్లూ కలర్, మంచి బార్డర్ వచ్చేసింది, బ్లౌజ్ కూడా వచ్చింది, పళ్ళు కూడా వచ్చేసింది. సో ప్రైస్ వచ్చేసి four fifty free shipping. And bottle green, మంచి క్రేప్ జార్జెట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్సే ఇంపార్టెంట్ మేడం, అసలు మీకు ఈ ప్రైస్లో వచ్చే ఫ్యాబ్రిక్స్ కావు ఇవి. సో మంచి sari madam, bottle green, blouse వచ్చింది, పళ్ళు వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ శారీ అండి, బిగ్ బార్డర్ వస్తుంది, కంచి బార్డరు. ఇది కూడా చాలా సూపర్గా ఉంది. బార్డర్ ఇలా ఉందండి, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్. ఈ శారీ కూడా సూపర్గా ఉందండి. Four fifty free shipping. Clearance సేల్లో ఇస్తున్నాను కాబట్టి ఈ క్వాలిటీ అండి, ఈ ప్రైస్ అండి. మీకు క్వాలిటీ వన్స్ రిసీవ్ చేసుకున్నాక చెప్పండి. అండ్ ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్, ఇవి కూడా వివింగ్ మిస్టేక్ శారీస్ అండి. ఇవి కూడా వివింగ్ మిస్టేక్ శారీస్. కలర్ చూసేసుకోండి. బ్లౌజ్ కాన్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి four double nine free shipping. ఇది కూడా వివింగ్ మిస్టేక్ శారీసే. అండ్ ఇది వచ్చేసి purple with parrot green. Colour క్లియర్గా వినండి, ప్రైస్ కూడా క్లియర్గా వినండి. పళ్ళు మీకు వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది కాంట్రాస్ట్లో. సో ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా సూపర్గా ఉంది శారీ. అండ్ ఇందులో మీకు ఈ colour navy blue colour concept, ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇదిగోండి ఈ కలర్ కాన్సెప్ట్. ఇందులో కలర్స్ ఉన్నాయి చూసుకోండి. యాస్టీస్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది. Four double nine free shipping. Marshmallow georgette fabric వస్తుంది. లేటెస్ట్ ట్రెండింగ్ కలర్ కాన్సెప్ట్, ఇది కూడా చాలా సూపర్గా ఉంది. సో సూపర్ ఫ్యాబ్రిక్ అండి అసలు. పళ్ళు బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది. Four double nine free shipping. And ఇది వచ్చేసి bottle green with maroon colour concept, చాలా ట్రెండింగ్ కలెక్షన్ ఇది కూడా. ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ బ్లౌజ్ ఇది కూడా మీకు four double nine free shipping వచ్చేస్తుంది శారీ. మార్ష్మెల్లో జార్జెట్లో baby pink, latest online trending saris, red colour. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసి సూపర్గా ఉందండి sari. Five fifty free shipping. ఇందులో పికాక్ బ్లూ ఉంది, peacock blue with మె మెజంతా పింక్, ఇది కూడా చాలా బాగుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. సో ఇది కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. అండ్ ఇందులో మార్ష్మెల్లో జార్జెట్లో వన్ మోర్ కలెక్షన్, ఇది కూడా చాలా బాగుందండి శారీ, పర్పుల్ కలర్ కాన్సెప్ట్.
సూపర్ శారీ అండి. ఇదిగోండి, ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది, పళ్ళు వచ్చింది. శారీ వచ్చేసి four double nine free shipping. And rust ఆరెంజ్లో checks design, checks design madam. ఇందులో వేరే వేరే ఉంటాయి, చూసుకోండి క్లియర్గా. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది. Five fifty free shipping. Rust orange checks డిజైన్లో కంచి బార్డర్ వస్తుంది. And purple colour, marshmallow georgette fabric ఉంటుంది, పర్పుల్ కలర్ అండి. సూపర్గా ఉంది శారీ ఇది. ఇదిగో ఇలా ఉంటుంది. ఇది మీకు పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్, ఇది శారీ ఓవరాల్ ఇది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. అండ్ ఇది కూడా మార్ష్మెల్లో జార్జెట్ అండి, white with green with purple colour కాన్సెప్ట్లో వచ్చింది శారీ. ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చింది అండ్ ఇది పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి మీకు four fifty free shipping. Quality అయితే మెత్తగా ఉంటుందండి. అండ్ ఈ శారీ వచ్చేసి blue, sky blue with navy blue colour concept. Saris అయితే అదిరిపోయాయండి, లేట్ చేయకుండా బుక్ చేసేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇది వచ్చేసి navy blue with sky blue colour concept. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. సో ఏ శారీ నచ్చినా వాట్సాప్కి అయితే ఫాస్ట్గా మెసేజ్ చేయొచ్చు. క్లియరెన్స్ సేల్ కలెక్షన్. సో ఎవరికి నచ్చినా ఫాస్ట్గా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయాలి. కొత్త వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.